అవును, ప్రోటోకాల్ పాటిస్తలేరు. మాకు ఇది ఎవరు చేయిస్తున్నారు, ఎందుకు చేయిస్తున్నారు అనేది మీరు మీడియా కూడా మీరు కనుక్కోవాలి. ఎందుకంటే ఒక ఎంపీగా నాకు లాస్ట్ టైం కూడా చెప్పినాను నేను, నేమ్ ప్లేట్లో కూడా ఎంపీ అని చెప్పి నా పేరు పెట్టకపోవడము, మళ్ళీ ఈవెంట్స్ అఫీషియల్ గవర్నమెంట్ ఈవెంట్స్కి కూడా నాకు ఇన్వైట్ రాకపోవడము ఇది కరెక్ట్ కాదు. ఇది మొన్న నేను రేవంత్ అన్నతో కూడా మాట్లాడడం జరిగింది, చీఫ్ సెక్రటరీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుంటామన్నారు. నేను మళ్ళా మొన్న మీటింగ్లో చెప్పినట్టు కూడా ప్రజలు నన్ను ఎన్నుకున్నారు, ప్రజల కోసం నేను ఉన్నా ఇక్కడ, ఖచ్చితంగా నేను ప్రజల కోసమే పనిచేస్తాను, ఎవరి పిలుపు కోసము నేను చూడనని చెప్పి మళ్ళొకసారి మీ అందరికీ తెలియజేస్తాను.
ఇప్పుడు ఈరోజు కూడా ఉంది నందన గార్డెన్లో.
ఈరోజు కూడా ఈవెంట్స్ ఉన్నాయి, నాకు ఇన్విటేషన్ రాలేదు. ధర్మపురిలో కూడా ఈవెంట్స్ ఉన్నాయి, ఇన్విటేషన్ చేయలేదు. ఇది కేవలము ఒక పర్వర్టెడ్ మైండ్ సెట్ లెక్క కనబడుతుంది నాకు. ఎందుకంటే ఒక పబ్లిక్ సేవల మనం ఉన్నాము.